చూడండి, భారీ గణపతి చాలా అంటే చాలా పెద్ద ఉంది, 20 ఫీట్స్ అబోవ్ ఉంది అనమాట. సో ఈ గణేశుడు అయితే మనకి బడంగ్పేటకి వెళ్తుందని అయితే అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా అందరికీ జై శ్రీ గణేష. ఇప్పుడైతే మనం జై సింగ్ కళాకార్ షెడ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూడండి, భారీ గణపతి చాలా అంటే చాలా పెద్ద ఉంది, 20 ఫీట్స్ అబోవ్ ఉంది అనమాట. సో ఈ గణేశుడు అయితే మనకి బడంగ్పేటకి వెళ్తుందని అయితే అన్న వాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఇంకా గణేశుడు వర్క్ అయితే కంప్లీట్ అయితే కాలేదు. సో ఇంకా కంప్లీట్ అయ్యేసరికి ఒక 1 మంత్ లేదా 1.5 మంత్ పడుతుండొచ్చు. సో ఇక్కడ లోపలికి వెళ్ళి కూడా చూద్దాం మనం వర్క్ ఎంత వర్క్ అయిపోయిందో. చూడండి ఫ్రెండ్స్, ఇగో లడ్డు చే ఎంత పెద్ద ఉంది చూడు, ఇంకా తొండం పెట్టలేదు ఇక్కడ. సో మరి ఏ విధంగా వస్తుందో తెలియదు. ఇక్కడ అయితే వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అయితే కాలేదు కాబట్టి. సో పెయింటింగ్ వర్క్ అయిపోయేసరికి మొత్తం మనకు ఒక 1 లేదా 1.5 మంత్ పడితే పడుతుంది. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గణేశుడు ఒక 15 ఎబో ఉంటుంది అనమాట. సో ఫినిషింగ్ అయితే అయిపోయింది ఇక్కడ ఈ గణేశునికి అయితే. సో లోపలికి వెళ్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఇక్కడైతే వర్క్ అయితే ఇంకా ప్రాసెసింగ్ అవుతుంది. ఇక్కడ ఈ గణేష్ని చూడండి, ఇక్కడైతే మొత్తం ఒక ఫ్రంట్ ఫేస్ అయితే అయిపోయింది. ఇంకా బ్యాక్ ఫేస్ అనేది ఉంటుంది కదా ఇంకా back side. So back side అయితే ఇంకా అయిపోలేదు మొత్తం, వర్క్ అయితే ప్రాసెసింగ్లో ఉంది. ఇంకెన్ని పీసెస్ అయితే కూడా తెలియదు ఇలాంటివి అదే మోడల్లో. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయితే కాలేదు, ఫినిషింగ్ వస్తుంది అనమాట మన Badangpet ganesh లాగా. సో ఫ్రెండ్స్ ఇదైతే చూడొచ్చు మనం, లాస్ట్ ఇయర్ కూడా ఉంది ఇదే సేమ్ మోడల్ అనమాట. సేమ్ లాస్ట్ ఇయర్ మోడల్ ఉంది ఇక్కడ. వినాయకుడు మన గణపతి కూడా చాలా పెద్దగా ఉంది, హైట్ అయితే చాలా ఉంది. ఇక్కడ చూడండి, అయితే ఇక్కడ బ్యాక్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మన లాస్ట్ ఇయర్ బడంగ్పేట్ గణేశుడు అనమాట, సేమ్ యాజ్ it is అదే. ఇక్కడ వర్క్ అయితే ఫినిషింగ్ జరుగుతున్నది, అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. సో బుకింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ ఆల్మోస్ట్. సో ఫ్రెండ్స్ ఇంకా పెయింటింగ్ వర్క్ ఇంకా చాలా వర్క్ ఉంది కాబట్టి వర్క్ ఇంకా స్టార్ట్ మొత్తం అయిపోయేసరికి ఒక 1 లేదా 1.5 అయితే మంత్ అయితే పడుతుంది. ఆఫ్టర్ బోనాల పండుగ ఫెస్టివల్ తర్వాతనే స్టార్ట్ అయిపోతుంది అంట వర్క్ అయితే. సో వర్క్ అయితే ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతుందో ఎప్పటి వరకు అయిపోతుందో అన్న వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా సేమ్ ఇవే మోడల్ అనమాట. వర్క్ అయితే ఇంకా ఏం కూడా ఏమంటే పూర్తి అయిపోలేదు, చాలా టైం పడుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, చూడండి ఇది అంటే ఫ్రంట్ ఫేస్ అనమాట, డబల్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ అయితే అయిపోయింది, ఇంకా మొత్తం పూర్తి కాలేదు. ఇక్కడ స్టాండ్ కూడా వేసారు మొత్తం. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి మరి రేపు లేదా ఎల్లుండి ఇక్కడ బ్యాక్ సైడ్ వర్క్ కూడా చేస్తారంట. ఒకటే మోడల్ ఉన్నాయి గణేషులు అయితే అంటే. సో ఇది ఫ్రెండ్స్ జైసింగ్ కళాకార్ షెడ్ ఒక ఇప్పుడైతే చూస్తున్నాం కదా వర్క్ ఎంతవరకు అయిందో. సో మన ఛానల్ అయితే మొత్తం గణేషులకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా. కామెంట్ చేయండి, మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజ్ని కూడా ఫాలో అవ్వండి, Chandu creations. So thank you friends.